దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తున్నాను. మరొకసారి ఆదరణ గడియ అనేటువంటి దైవాత్మికమైనటువంటి కార్యక్రమం ద్వారా మరొకసారి మిమ్మల్ని దర్శించటానికి దేవుడు చూపిన కృపను బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను. మంచిది దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధాత్మ దేవుడు మీ కొరకు ప్రార్థన చేసినప్పుడు చిన్న వాక్యాన్ని దేవుడు బయలుపరిచాడు. ఆ వాక్యాన్ని మనం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథం నుంచి సామెతల గ్రంథం పదవ అధ్యాయం నాలుగవ వచనం. సామెతల గ్రంథం పదవ అధ్యాయము నాలుగు వచ్చినటువంటి ఆ లేఖన భాగంలోంచి పరిశుద్ధాత్మ దేవుడు ఈ రోజున మనతో మాట్లాడే అంశం ఏంటంటే, వారు ఐశ్వర్యవంతులగుదురు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడే అంశం ఏంటంటే, వారు ఐశ్వర్యవంతులు అగుదురుగాక. ఆమెన్. చాలామంది కోరుకునేది ఏంటంటే, దేవుని దగ్గరకు వచ్చి దేవుడు మమ్మల్ని ఐశ్వర్యవంతులుగా చేయాలని, మమ్మల్ని ఆశీర్వదించాలని, మేము ఉన్నతమైన స్థితిలో ఉండాలని చాలామంది కోరుకుంటూ ఉంటారు. ఈ లోకంలో చాలామంది ఐశ్వర్యవంతులు అగటానికి చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు, రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు, ఎక్కడెక్కడికో వెళుతూ ఉంటారు, ఏవేవో కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. దీనికి అంతటికీ ప్రయాసగా కారణం ఏంటంటే ఐశ్వర్యవంతులు అవ్వాలని ప్రయాసపడుతుంటారు. కానీ దేవుడే ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు ఈ వాక్యాన్ని వింటున్న మీతో పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, దేవుడు మిమ్మల్ని ఐశ్వర్యవంతులుగా చేయునగాక. దేవునికి మహిమ కలుగునగాక. హల్లెలూయా. ఈ రోజున దేవుడు ఎవరిని ఐశ్వర్యవంతులుగా చేస్తాడు? ఐశ్వర్యవంతులుగా చేయాలంటే అసలు మనం చేయవలసిన పని ఏమిటి అంటే, ఆ అధ్యాయంలోనే ఆ సామెతల పదో అధ్యాయంలో నాలుగు వచ్చిన మాట ఏముందంటే, ఎవరైతే దేవుని పనిని శ్రద్ధగా చేస్తారో దేవుడు వారిని ఐశ్వర్యవంతులుగా చేయునగాక. ఈ రోజున దేవుడు మనము ఐశ్వర్యవంతులుగా దేవుడు చేయాలంటే మనం కష్టపడాల్సిన అవసరం లేదు, మనం కలవరపడాల్సిన అవసరం లేదు. ఆయన చెప్పే మాట ఏంటంటే, నా పని శ్రద్ధగా చేయండి, నేను మిమ్మల్ని ఐశ్వర్యవంతులుగా చేస్తా. ఈ రోజున దేవుని బిడ్డలను గమనించండి, ఆయన పనిని ఎవరైతే శ్రద్ధగా చేస్తారో వారిని ఖచ్చితంగా దేవుడు ఐశ్వర్యవంతులుగా చేస్తాడు. ఏంటి అసలు శ్రద్ధగా చేయవలసిన మనం ఏంటి, శ్రద్ధగా ఏం చేస్తే మన ఐశ్వర్యవంతులుగా చేస్తాడో ఒకటి రెండు విషయాలు చెప్పి నేను వాక్యాల్లోకి ముందుకెళ్తాను. దేవునికి మహిమ కలుగునగాక. ఈ రోజున మనం శ్రద్ధగా చేయవలసింది ఏంటో తెలుసండి? ఈ రోజున శ్రద్ధగా చేయవలసిన వాటినేమో శ్రద్ధగా చేయకుండా ఆనందంతో సంతోషంతో చేయవలసినేమో సంతోషంగా చేయకుండా నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. ఈ రోజున దేవుడు మిమ్మల్ని ప్రేమించి చెప్తున్నాడు, ఇదిగో దీన్ని శ్రద్ధగా చేయండి, నేను మిమ్మల్ని ఐశ్వర్యవంతులుగా చేస్తా. ఏమిటి శ్రద్ధగా చేయవలసింది? ఒకటి, ఎవరైతే దేవుని పరిచర్యను శ్రద్ధగా చేస్తారో వారిని దేవుడు ఐశ్వర్యవంతులుగా చేయునగాక. పరిశుద్ధ గ్రంథంలో రోమీయులు రాసిన పత్రిక, అపోస్తలుడైన పౌలు రోమీయులు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం పదమూడవ వచనంలో దేవుడు చెప్తున్న మాట, ఎవరైతే దేవుని పరిచర్యను శ్రద్ధగా చేస్తారో వారిని ఖచ్చితంగా దేవుడు ఐశ్వర్యవంతులుగా చేస్తాడు. ఈ రోజున ఒక ఫ్రెండ్ ఇంటికి వెళ్ళావనుకో, నువ్వు ఒక స్నేహితుడి ఇంటికి వెళ్తే అతని దగ్గర శ్రద్ధగా ఎంత పని చేస్తా ఉన్నావు నువ్వు?
ఎంత శ్రద్ధగా ఆ పనులు చేస్తానో అదే శ్రద్ధ దేవుని పని చేయి. దేవుడు ఖచ్చితంగా నిన్ను ఐశ్వర్యవంతులుగా చేస్తాడు. బైబిల్లో శ్రద్ధగా పరిచర్య చేసి ఐశ్వర్యవంతులు చాలామంది ఉన్నారు. ఇదిగో మనందరికీ తెలిసిన వ్యక్తి యెహోషువ. మోషే చనిపోయిన తర్వాత ఇజ్రాయేల్ ప్రజలకి నాయకుడిగా ఉండి నడిపించేటువంటి కృపను, యోగ్యతను దేవుడు యెహోషువకి ఎందుకు ఇచ్చాడు తెలుసా? యెహోషువ మోషే దగ్గర ఉన్నంత కాలం మోషే చెప్పిన ప్రతి పరిచర్యను, తన నాయకుడు చెప్పిన ప్రతి పరిచర్యను నమ్మకంగా చేశాడు కనుక, శ్రద్ధగా చేశాడు కనుక దేవుడు అతన్ని ఐశ్వర్యవంతుడిగా, నాయకుడిగా దేవుడు తీర్చిదిద్దాను. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ రోజున దేవుని బిడ్డలు గమనించండి, మనము దేవుని పరిచర్యను శ్రద్ధగా చేస్తున్నామా లేదా మనం పరిశీలన చేసుకోవాలి. ఐశ్వర్యవంతుడు అవ్వాలి అంటే మనం మొదటిగా చేయవలసిన ఆయన పరిచర్యను శ్రద్ధగా చేయాలి. రెండవది నిర్గమకాండం పదిహేనవ అధ్యాయం ఇరవై ఆరు వచనంలో ఉన్న మాట ఏంటంటే, ఆయన మాటలను ఎవరైతే శ్రద్ధగా వింటారో. ఈ రోజున దేవుని మాటల కన్నా లోకుల మాటలు చాలామంది విని దేవుని ఐశ్వర్యాన్ని పోగొట్టుకుంటున్నారు. అందుకే దేవుడు ఒకసారి మళ్ళీ ప్రేమించి చెప్తున్నాడు, మీరు ఆయన మాటలు జాగ్రత్తగా వినండి, ఆయన మాటలు మీరు అనుసరించండి, ఆయన మాటలు మీరు వెంబడించండి, ఆయన మాటలు మీరు నెమరవేయండి, ఆయన మాటలు మీరు హృదయంలో దాచుకోండి. మిమ్మల్ని దేవుడు ఐశ్వర్యవంతులుగా ఖచ్చితంగా దేవుడు మిమ్మల్ని ఐశ్వర్యవంతులుగా చేయనుగాక. ఈ రోజున దేవుడు ప్రేమించి చెప్తున్నాడు మరొకసారి, నేను మిమ్మల్ని ఐశ్వర్యవంతులుగా చేయాలనుకుంటున్నాను. అలా చేయాలంటే మీరు చేయవలసిన పని ఏంటి తెలుసా? శ్రద్ధగా చేయండి. ఏం శ్రద్ధగా చేయాలి? ఆయన పనిని ఎవరైతే శ్రద్ధగా చేస్తారో వారిని ఐశ్వర్యవంతులుగా చేస్తాడు. ఏమిటి ఆయన పని అంటే, ఎవరైతే పరిచర్ని శ్రద్ధగా చేస్తారో వారిని ఐశ్వర్యవంతులుగా చేస్తాడు. ఎవరైతే ఆయన మాట శ్రద్ధగా విని వాటి ప్రకారం నడుస్తారో వారిని దేవుడు ఐశ్వర్యవంతులుగా దేవుడు చేయునగాక. దేవుడి మాటలు మన వెనుకల్లో దీవించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం, తలలు వంచండి. ప్రేమ కలిగిన మా తండ్రి, కృప కలిగిన దేవా, నీకే స్తోత్రాలు. ఈరోజు వాక్యం ద్వారా మాతో మాట్లాడారు. ఈ నాయన ఈ కార్యక్రమాన్ని ఇదిగో తండ్రి, ఆదరణ గడి అనే మాటలు ఎవరైతే వింటున్నారో వారందరితో ఈరోజు మాట్లాడారు. నేను మిమ్మల్ని ఐశ్వర్యవంతులుగా చేస్తానన్నాను. నాయన ప్రతి ఒక్కరిని ఐశ్వర్యవంతులుగా చేసి, నువ్వు అప్పగించిన శ్రద్ధగా చేసి ఐశ్వర్యవంతులుగా మార్చబడుదురుగాక. అన్ని విషయాలు బిడ్డను దీవించమని యేసునామములో అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. దయచేసి గమనించండి దేవుని బిడ్డలు, మరొకసారి మీకు మనవి చేసుకుంటున్నాను. ఆదరణ గడి అనేటువంటి ఈ కార్యక్రమాన్ని మీరు అందరూ కూడా వీక్షించాలని, ఒకవేళ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం అనేక మంది మీ స్నేహితులు బంధు తెలియపరచండి. వారందరూ వారి కుటుంబాలు కూడా దీవించబడునుగాక. అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.